ఎందుకు అంటే మన ఫ్యామిలీలో పుట్టిన ప్రతి ఒక్కరికి 23 సంవత్సరాల లోపు పెళ్లి కాకపోతే ఆ తర్వాత వాళ్ళు మరణిస్తారు అన్న ఒక శాపం తరతరాలుగా వెంటాడుతుంది. మీ అమ్మ నిన్ను కాపాడుకోవటానికి ఖచ్చితంగా నీ 23వ ఏట పూర్తయ్యేలోపు ఎవరినో ఒకరిని తీసుకువచ్చి నీకు పెళ్లి చేయటం ఖాయం చూడు అని అంటాడు రంగారావు. అమిత్ నాన్న, ఈ కాలంలో కూడా ఇట్లాంటి మూఢనమ్మకాలు ఏంటి? ఎవరైనా చాలా పెద్ద ఫుల్స్ లాగా చూస్తారు మనల్ని. అండ్ నాకు 23 ఇయర్స్ అంటే 6 నెలలు మాత్రమే టైం ఉంది. ఇంత తక్కువ టైంలో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకొని తనని నా లైఫ్ పార్ట్నర్ అని ఫిక్స్ అవ్వలేను. కొన్ని రోజులు తనతోటి జర్నీ చేసిన తర్వాతే నేను ఆమెను పెళ్లి చేసుకుంటాను అని అంటాడు అమిత్. అప్పుడు రంగారావు, నువ్వు జర్నీ చేసి సెలెక్ట్ చేసే అంత టైం అస్సలు లేదు నాన్న అని అంటాడు. అయినా ఆల్రెడీ ఒక అమ్మాయిని చిన్నప్పటి నుంచే సెలెక్ట్ చేసి ఉంచాము. అమ్మాయి జాతకం నీ జాతకం కూడా కాస్త దగ్గర దగ్గరగా మంచిగా కలిశాయి. ఈడు జోడు కూడా మీరిద్దరు అని అంటాడు రంగారావు. అప్పుడు అమిత్ షాక్ అవుతూ, నాన్న నాకు చెప్పకుండా అప్పుడే ఒక అమ్మాయిని ఎందుకు సెలెక్ట్ చేశారు అని అంటాడు. అండ్ ఈ సంబంధం కనుక అమ్మ వాళ్ళ సైడ్ అయితే నేను అస్సలు చేసుకోను అని అంటాడు. అప్పుడు రంగారావు, నాకు తెలుసు అమిత్, ఈ అమ్మ నిన్ను కన్నలేదని, ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళని కూడా నువ్వు చేసుకోకూడదు అని అనుకుంటున్నావు. కానీ ఈ అమ్మ కూడా నిన్ను కన్న తల్లి ఫ్యామిలీ నుంచి వచ్చిందేరా. తను నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళందరి గురించి అలాగే అనుకుంటే ఎలా అని అంటాడు రంగారావు. ఇంకా వసుంధరకి నీ మీద ప్రేమ లేదు అని అనుకోవద్దు. నిన్ను కనుక పోయినా కూడా చిన్నప్పటి నుంచి తను నెత్తి మీద పెట్టుకొని సాకింది నిన్ను. తన సొంత కొడుకుల కంటే కూడా నిన్ను చాలా ప్రేమించేది. అది మర్చిపోవద్దు అని అంటాడు రంగారావు. ఇంటికి పెద్ద కొడుకువి నువ్వే ఈ ఆఫీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. నీ వెనకాల నీ ఇద్దరు తమ్ముళ్ళు ఈ ఆఫీస్ పనిలోనూ చూసుకోవటానికి చాలా ఉబలాట పడుతున్నారు. కానీ మీ అమ్మ ఏమన్నదో తెలుసా? చిన్నపిల్లలకి ఎందుకు ఇప్పుడే, పెద్దవాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. ముందు అనే వాళ్ళిద్దరినీ ఆపేసి నిన్ను కంపెనీకి ప్రెసిడెంట్ని చేయమని చెప్పింది అని అంటాడు రంగారావు. అప్పుడే కారులో వెళ్తున్న అమిత్కి రోడ్డు పక్కకి బ్లాక్ డ్రెస్తో ఒక అమ్మాయి ఫండ్స్ కలెక్ట్ చేయటం గమనిస్తాడు. చూడ్డానికి ఏదో ఇంట్రెస్టింగ్గా ఉంది అంటూ అటువైపుకి చూస్తాడు. దాన్ని గమనించిన రంగారావు కొంత సవరించుకుంటూ అనగానే అటెన్షన్తో వ్యూ చాలా బాగుంది కదా నాన్న పక్కా అని అంటాడు. అప్పుడు రంగారావు, బాగుంటుంది, ఎందుకు బాగుండదు, ఆ అమ్మాయినే కదా నువ్వు చేసుకోబోయేది అని అనుకుంటాడు తన మనస్సులో రంగారావు. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలు మన ఛానల్లో వస్తుంటాయి. ఆ కథలు చూడాలి అని అనుకుంటే please like and comment. Please friends, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి friends. Thanks for watching friends. Bye friends.